ప్రేమ అభిమానం నా జీవితంలో ఎప్పుడు మర్చిపోనని ఈ సభాము నా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నేను తెలుపుకుంటున్నా ఉగ్ర నరసింహుడు నన్ను వదిలిపెట్టాడు కదా బా కొన్ని కోరికలు కోరారు మొదటిది రైల్వే ప్రాజెక్ట్ గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నాకు ఇప్పుడే చెప్పారు ఏప్రిల్లో అవసరమైన నిధులు మేము విడుదల చేస్తాం ఆగస్ట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రైల్వే ప్రాజెక్ట్ కి మనం ప్రారంభిద్దామని తెలుపుతున్నాం వెలగొండ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తాం చివరి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకా తాగునీరు గురించి నేను చెప్పాల్సిన అవసరంలా తాగునీరు శాఖ మంత్రి ఎవరు ఎవరు నాకు అన్న సమానమైన పవన్ అన్న పవన్ అన్న ఏమనుకున్నా సాధించే వ్యక్తి ప్రతి కేబినెట్ మీటింగ్ లో మేము చర్చిస్తాం తాగునీరు ఒక ప్రయారిటీ అని ఆయన ప్రతి కేబినెట్ మీటింగ్ లో చెప్పారు గత ప్రభుత్వం నాశ్రికమైన పనులు చేసింది ప్రాజెక్ట్ ని పక్కన పెట్టేసింది తిరిగి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు కేటాయించి ఈ రోజు ఆ ప్రాజెక్ట్ కి టెండర్ స్థాయికి తీసుకొచ్చారు మాకు నా అన్న పవన్ అన్న త్వరలోనే ఆగిపోయిన పనులని ప్రారంభిస్తాం ప్రతి గడపకి కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖం తెలుపుకుంటూ ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఒకటే కోరుతున్నా వైకాపోల్ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది వాళ్ళు పని చేయరు పని చేయాలనుకున్న వాళ్ళ చేత పని చేయనియరు ఈరోజు కొత్తగా చెప్తున్నారు ఈ ప్లాంట్ల ద్వారా ఏదో అయిపోతుందని వాళ్ళని అడుగుతున్నా మీరు ఇంట్లో గ్యాస్ సిలిండర్లు వాడరా కట్ట పొయ్యిలు వాడుతున్నారా ఆ గ్యాస్ తయారు చేసే ప్లాంట్ ఇది ఎందుకు మీరు అపోహలు కల్పిస్తారు రండి ప్లాంట్ చూడండి వెళ్ళి మీ నాయకుడు చెప్పండి అంతేగాని ఈ ప్లాంటికి అడుగు అడ్డు పడ్డద్దు అడుగు అడ్డుగు పడితే ఎర్రబుక్కులో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా మంచి పని చేశాకొచ్చా దమ్ము ధైర్యం ధైర్యం నిలబడి చెప్పగలుగుతున్నా పది నెలలోనే ప్రకా ఎవ్వరు ఉంచిన విధంగా ప్రకాశం జిల్లాకి నేను ఈ ప్లాంట్ తీసుకొచ్చా అంతేగాని తప్పుడు ప్రచారం చేస్తే నేను మిమ్మల్ని వదలబెట్టనని ఈ సభా ముఖంగా వైకాపా నాయకులకి నేను హెచ్చరిక చేస్తూ నిజంగానే ఈ సమావేశం చూసినా వేదికమైన ఉన్న పెద్దలు చూసిన ఈరోజు ఈ కార్యక్రమానికి యాంకర్ గా నిలబడిన భాను మేడం గారిని చూసినా నాకు యువగలం పాదయాత్ర గుర్తొస్తుంది ఆనాడు బీసీ గర్జన పేరుతో నేను కార్యక్రమం పెడితే ఉదయ భాను గారు స్వచ్ఛందంగా వచ్చి ఆ కార్యక్రమానికి యాంకర్ గా నిలబడ్డారు బీసీ సోదరులు జరుగుతున్న అన్యాయం పైన ఆనాడు మేము పెద్ద ఎత్తున ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీశాం నిలదీసినందుకు మేడం గారిని కూడా వైకాపా నాయకులు ట్రోల్ చేశారు అంతేకాదు వేదికమైన పెద్దలందరిపైన దొంగ కేసులు పెట్టారు నా పైన కూడా ఇరవై మూడు కేసులు పెట్టారు ఆనాడే చెప్పా ఆ సైకో పాలనకి